నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. రాజమండ్రి విమానాశ్రయంలో ఘనంగా యాత్రి సేవా దివస్ వేడుకలు. రాజమండ్రి విమానాశ్రయంలో యాత్రి సేవా దివస్ 2025 వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగిందని విమానాశ్రయ డైరెక్టర్ ఎన్కే శ్రీకాంత్ తెలిపారు. దేశవ్యాప్తంగా ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో అన్ని విమానాశ్రయాల్లో ఒకేసారి నిర్వహించిన ఈ వేడుకల్లో రాజమండ్రి విమానాశ్రయం విశేషంగా పాల్గొంది. ఈ సందర్భంగా డైరెక్టర్ శ్రీకాంత్ మాట్లాడుతూ, విమానయానం చేసే ప్రయాణికులకు సురక్షితమైన, సౌకర్యవంతమైన సేవలను అందించాలనే నిబద్ధతను ప్రతిబింబించేలా ఈ దినోత్సవాన్ని నిర్వహించామని, ఈ కార్యక్రమాలకు ప్రయాణికులు మరియు ప్రజలు విశేషంగా స్పందించారని వెల్లడించారు. వేడుకలలో భాగంగా సాంస్కృతిక ప్రదర్శనలు, క్విజ్ మరియు పెయింటింగ్ పోటీలు, విమానాశ్రయ భవనాల అలంకరణలు, ప్రయాణికులకు ఉచిత వైద్య పరీక్షలు, ఆతిథ్య సత్కారాలు నిర్వహించడం జరిగిందన్నారు.
This announcement is for the customers who arrived from Hyderabad on flight 6E7118. My name is Chaturya. I am your arrival manager. Your checked-in luggage will be available on belt number 2. For any kind of assistance, feel free to contact me. Thank you for choosing Indigo as your preferred airline.
Second prize. And M. Bujji.